ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. ఇక పదునైదు సంవత్సరముల ఆయుష్ను నీకిచ్చెదను. రాజులు రెండవ గ్రంథము ఇరవదవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, హిజ్కియాకు మరణ శాసనము సిద్ధపరచబడింది. ఇల్లు చక్కబెట్టుమని దేవుని ఆజ్ఞ జారీ అయింది. దేవుడు ఒక నిర్ణయము తీసుకున్న తర్వాత దానిని మార్చగల శక్తి ఈ సృష్టిలో ఎవరికీ లేదు. అయితే హిజ్కియా యొక్క ప్రార్థన దేవుని నిర్ణయాన్ని సైతము మార్చగలిగింది. మరణ శాసనము జీవశాసనముగా మార్చబడింది. ప్రియులారా, ప్రార్థన ఎంత శక్తివంతమైనది అనంటే దేవుని ప్రణాళికను సైతము అది మార్చగలదు. క్రైస్తవునికి ప్రతిదినము ప్రార్థనే ఊపిరి, ప్రార్థన ఓ శక్తి. నిజ క్రైస్తవునికి ప్రతిదినము ప్రార్థనే జీవమిచ్చు ఊపిరి లాంటిది. ప్రార్థన ఆగిపోతే ఊపిరి ఆగినట్లే అని ఒక భక్తుడు రాసినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, పౌలు మనము సంపూర్ణ భక్తి మానవత్వాన్ని కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతికే నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కోసము, రాజులు అధికారుల కోసము విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, ఈ ప్రపంచము పాపముతో భారమైనప్పటికీ ఇంకా నాశనము కాకుండా ఉందంటే దానికి పరిశుద్ధుల ప్రార్థనలే కారణం. ప్రార్థన ఒక గొప్ప ఆధిక్యత, ఆయుధము, శక్తి మార్గము. నీతిమంతుల ప్రార్థన బహుబలమైనది. అబ్రహాము, మోషే, ఏలియా, హన్నా, ఎస్తేరు, మన ప్రభువైన యేసు ప్రార్థనలను పరిస్థితులనే పూర్తిగా మార్చివేశాయి. దేవుని అంగీకారాన్ని పొందాయి. అంగీకరించబడిన పరిశుద్ధుల ప్రార్థనలు ధూపము వలె దేవుని సన్నిధికి వెళ్ళగలవు. అందుకే నా ప్రార్థన ధూపము వలె, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యముల వలెను నీ దృష్టికి అంగీకారములో అగునుగాక అని కీర్తనాకారుడు రాసినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, యెహోవా యథార్థ హృదయుడని సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్ల జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు దేవుణ్ణి ప్రార్థించాడు. హిజ్కియా ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలింపజేసి ఆయన ఉద్దేశాన్ని మార్చి మరణ శాసనము జీవశాసనముగా చేయబడ్డ గల కారణాలు ఏమిటో వరుసగా పరిశీలన చేద్దాం. మొదటి కారణము, హిజ్కియా కన్నీటితో ప్రార్థించాడు. నీ కన్నీటి ప్రార్థన ఆలకించువాడు దేవుడే అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించాడు. హిజ్కియా వంటి కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి రక్షించాడు, స్వస్థపరిచాడు. ఆయుధములు రక్షించును, స్వస్థపరచును, యుద్ధములను మాన్పును, సువార్త ద్వారములు తెరచును. హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి కన్నీటితో ప్రార్థించడము జరగాలి. ప్రియులారా, యేసుక్రీస్తు తన శిష్యులకు బోధింప నేర్పలేదు, కానీ ప్రార్థింప నేర్పించారు. కన్నీటితో ప్రార్థన చేయడము బిడ్డలకు నేర్పించాలి. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నీ ఆత్మను కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము అని విలాప వాక్యములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీటితో ప్రార్థించిన హన్నా మనవి అంగీకరించబడింది. మన కన్నీటి బాధలను ఎరిగి మనపై జాలి కలిగి మన ప్రార్థనలను వినగలిగే దేవదేవునికి హన్నా కన్నీటితో ప్రార్థన చేస్తున్నది. బహు దుఃఖ క్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అన్న వచనము ప్రకారము ఇశ్రాయేలీల నిట్టూర్పులతో కూడిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి వారికి అద్భుతమైన విడుదలను ఇచ్చాడు. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులన్నిటిని బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారి పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూల్గులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను అని పరిశుద్ధ లేఖన భాగంలో ఉంది. ఆ విధముగానే ప్రియులారా, దావీదు కన్నీటి ప్రార్థనను దేవుడు ఆలకించి అద్భుతమైన కార్యాలు దావీదు జీవితంలో చేశాడు. నేను మూల్గుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. కన్నీటి ప్రార్థన ఎంత ఉపయోగకరమైనదో ఈ భక్తుల ఉదాహరణలను బట్టి మనము నేర్చుకోవచ్చు. రెండవ విషయము మనం పరిశీలన చేస్తే, తక్షణమే ప్రార్థించిన హిజ్కియా. సమస్య వచ్చిన వెంటనే హిజ్కియా ఏమాత్రము ఆలస్యము లేకుండా తక్షణమే ప్రార్థించినాడు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్ల జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, సమస్య వచ్చిన వెంటనే ప్రార్థించడము నేర్చుకోవాలి. ప్రార్థనకు సమయము, సందర్భము అక్కరలేదు. హిజ్కియా తనకు రాబోతున్న మరణము తెలిసిన వెంటనే ఆలస్యము చేయకుండా ప్రార్థించాడు. చాలామంది ఈ విషయంలో తప్పిపోతుంటారు. హిజ్కియా ప్రార్థన తక్షణమే స్పందించబడిన ప్రార్థనగా ఉంది. తక్షణమే ప్రార్థించే విషయంలో హిజ్కియాకు రెండో ఆలోచన లేదు. చాలామంది ప్రార్థించే విషయంలో వారు వాయిదాలు వేస్తుంటారు. అనేకమైన లేనిపోని పనులు పెట్టుకొని దేవుని యొద్దకు ప్రార్థనకు వెళ్ళడానికి సహాయము లేకుండా ఉంటారు. ఇక్కడే మనకు అపజయము కలుగుతున్నది. హిజ్కియా ప్రార్థనకు మొదటి స్థానం ఇచ్చినట్లు మన జీవితాల్లో కూడా ప్రార్థనకు మొదటి స్థానం ఇచ్చి సమస్య వచ్చినప్పుడు హిజ్కియా మాదిరి తక్షణమే ప్రార్థించే అలవాటు చేసుకోవడం ఎంతో మంచిది. అప్పుడే మనము మన సమస్యలపై విజయాన్ని సాధించగలము. మూడో విషయాన్ని పరిశీలన చేస్తే ఏకాంతముగా హిజ్కియా ప్రార్థించినట్లు మనము గమనించగలము. అతడు తన ముఖము గోడతట్టు త్రిప్పుకొని హిజ్కియా దేవునితో ఒంటరిగా తన సమస్యను గురించి మొరపెట్టుకున్నాడు. ప్రియులారా, మనము దేవుని మందిరములో కూడా ప్రార్థన చేస్తుంటాం, కుటుంబ సమావేశాల్లో ప్రార్థన చేస్తాము. కానీ ప్రియులారా, మీ జీవితంలో అత్యంత ప్రభావవంతమైన ప్రార్థన దేవునితో ఏకాంతముగా గడిపే ప్రార్థన చేయుటయే. దేవునితో ఒంటరిగా పెట్టుబడులు పెట్టే సమయము ఏకాంత ప్రార్థన అని గమనించండి. యేసు ప్రభు గెత్సెమనే వనములో శిష్యులను అవతలకు పంపి ఒంటరిగా చేసిన ప్రార్థనే శిలువ విజయానికి గొప్ప పునాదిని వేసింది. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అవును ప్రియులారా, ఏదో నామకార్థముగా ఆచారబద్ధముగా ఆదివారము చర్చిలో ఒకరోజు చేసే ప్రార్థన చాలదు. నీ సమస్యపై పూర్తి విజయము సాధించాలంటే దేవునితో ఏకాంతముగా ప్రార్థనలో గడపడము అలవాటు చేసుకోవాలి. ఏకాంత ప్రార్థన విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఆత్మీయత నుండి మనము ఆచారములోనికి కూరుకొని పోతాం. ఏకాంత ప్రార్థన ఆత్మకు సంబంధించినది. అది అలవాటుగానో ఆచారముగానో లేక యాంత్రికంగానో మారిపోకూడదు. ఏకాంత ప్రార్థన ఏకాంత ప్రార్థన హృదయపు లోతులలో నుండి పుడుతుంది. అక్కడి నుండి పెల్లుబికి ప్రభు సన్నిధికి ప్రవహిస్తుంది. ఏకాంత ప్రార్థన చాలా ప్రభావితమైనది. హన్నా ఏకాంతముగా ప్రార్థించింది గనక ప్రియులారా, ఆమె ప్రార్థన ఆలకించబడినది. ఏకాంత ప్రార్థనలో మరికొంతమంది గది తలుపులు మూస్తారు, కానీ మది తలుపులు మూయరు. పేరుకు మాత్రము ఏకాంతముగా ప్రార్థనకు కూర్చుంటారు, కానీ వారి మది నిండా అనేక ఆలోచనలు చేస్తూ ప్రార్థనలో మనసు నిలకడ లేకుండా ఉంటారు. శరీరము అక్కడుంటుంది, కానీ వారి మనసు మాత్రము ఎక్కడో ఉంటుంది. అవును ప్రియులారా, దీని వలన అవును ప్రియులారా దీని వలన ఏమాత్రము ఉపయోగము ఉండదు. ఏకాంత ప్రార్థనలో గది తలుపులతో పాటు మది తలుపులు కూడా పూర్తిగా మూసి మనసును పూర్తిగా దేవుని మీద కేంద్రీకరించి ప్రార్థించడము ఎంతో మంచిది.
నాలుగో విషయాన్ని మనము పరిశీలన చేస్తే యథార్థ హృదయముతో హిజ్కియా ప్రార్థించాడు. ప్రియులారా, యెహోవా యథార్థ హృదయుడనై అన్న వచనము ప్రకారము హిజ్కియా ప్రతి పరిస్థితి యందు దేవునికి నమ్మకముగా జీవించాడు. యథార్థత అంటే పాపము జోలికి పోకుండా ప్రవర్తనను కాపాడుకోవడమే యథార్థత. అవును ప్రియులారా, అటువంటి యథార్థత కూడిన ప్రార్థనలకు దేవుడు వెంటనే సమాధానమిస్తాడు. కారణం, నీ యథార్థతే దేవునితో నీ సహవాసాన్ని పెంచుతుంది. నీ మీద దేవునికి ఇష్టము కలగడానికి కారణము కూడా అవుతుంది. కాబట్టి ప్రియులారా, ప్రార్థనలో యథార్థత కావాలి. ఒక విషయము నువ్వు ఆలోచించు, నీకు ఏమి కావాలో నువ్వు అడగక ముందే దేవునికి తెలుసు గదా. మరి అట్లాంటప్పుడు దేవుడు ఎందుకు నిన్ను ప్రార్థనలో అడగమంటున్నాడు? నీ ప్రార్థన యథార్థమైనదో కాదో తెలుసుకోవడానికి ప్రభు ఇష్టపడుచున్నాడు. ప్రియులారా, చాలామంది ప్రార్థనలు యథార్థముగా ఉండవు. కారణం, వారి జీవితంలో యథార్థత లేదు. కాబట్టి యోబు భక్తుడు యథార్థముగా జీవించి ప్రార్థించినాడు, రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఐదో విషయాన్ని ఈరోజు మనము పరిశీలన చేస్తే హిజ్కియా సత్యమును అనుసరించి ప్రార్థించినట్లుగా లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో అన్న వచనము ప్రకారము సత్యము అనగా ఆయన వాక్యమే సత్యము. ప్రియులారా, ఆ వాక్యాన్ని ధ్యానించే అలవాటు, ఆ సత్యాన్ని అనుసరించే జీవితము హిజ్కియాకు ఉన్నది కనుకనే ఆయన ప్రార్థన వెంటనే అంగీకరించబడినది. దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ముందుగా మనకు తప్పకుండా ఏది సత్యము అనేది తెలియబడాలి. ఈ రోజుల్లో అనేకులు సత్యాన్ని అనుసరించకుండా లోకాన్ని అనుసరిస్తూ ఉన్నారు. కారణము ఏమిటో తెలుసా? ఏది మంచో ఏది చెడో తెలియబడకపోబట్టే అనేకులు ఇంకనూ ఈ రోజు మట్టుకు పాపములోనే ఉంటున్నారు. లోకానికి సత్యము చాలా దూరముగా ఉన్నది. అనేకులు క్రైస్తవులై ఉండి కూడా సత్యమును అనుసరించడము మాని, అనగా వాక్యానుసారముగా జీవించడము మాని లోకానుసారముగా జీవించడము చేస్తున్నారు. అందువలననే వారి ప్రార్థనలు ఆలకించబడడం లేదు. ప్రియులారా, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవన్నీ గతించిపోయేవే కాని దేవుని చిత్తమును అనగా సత్యమును నెరవేర్చువారు మాత్రము నిరంతరము నిలుస్తారు. సత్యాన్ని అనుసరించక లేకపోవడానికి కారణం పాపం. ఈ పాపము మనలను అత్యంత త్వరగా వదలదు అనే విషయాన్ని మనము గమనించాలి. ఆ పాపము యొక్క ప్రభుత్వము కింద నుండి బయటపడడము అంత తేలికైన పని కాదు. క్షణమాత్రపు ఆనందాన్ని దృష్టిలో పెట్టుకొని క్రైస్తవులైన వారు సత్యాన్ని వదిలి లోకానికి బానిసలుగా అగుట సరికాదు. కనుక సత్యమై ఉన్న యేసును ఎరిగి ఆయనను అనుసరించిన ఖచ్చితముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ ప్రార్థనకు దేవుడు సమాధానము ఇవ్వగలడు. ప్రియులారా, ఆరో విషయాన్ని మనం ఈరోజు పరిశీలన చేస్తే హిజ్కియా దేవుని దృష్టికి అనుకూలముగా ప్రార్థించినట్లుగా లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించితునో అన్న వచనము ప్రకారము తోటి మనుషుల దగ్గర నటన అనేది లేకుండా దేవుని పిల్లలుగా దేవునికి అనుకూలముగా ఇతరులకు మాదిరికరముగా జీవించడము క్రైస్తవులకు ఎంతో అవసరము. ప్రియులారా, దేవుని దృష్టిలో మన జీవితము ఎలా ఉంది? మన ప్రవర్తన ఆయన దృష్టికి అంగీకారముగా ఉందా? దేవుని దృష్టికి ఏది అనుకూలమో, ఏది న్యాయమో, ఏది మంచిదో అదే చేయాలి. ఎవరైతే దేవుని దృష్టికి అనుకూలముగా ఉత్తమమైనది చేస్తారో వారే జీవితంలో అనేక విజయాలను సొంతము చేసుకుంటారని మోషే ఇశ్రాయేలీలకు తెలియజేశాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, యెహోవా చెప్పిన ప్రకారము నీ పితరులతో ప్రమాణము చేసిన ఆ మంచి దేశములో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లును నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలెను. ఎలయనగా ప్రభు దృష్టి అందు మాత్రమే గాక మనుషుల దృష్టి అందును యోగ్యమైన వాటిని గూర్చి శ్రద్ధగా ఆలోచించుకొనుము అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మన ప్రార్థనలు ఎలా ఉన్నవి? దేవుని దృష్టికి అనుకూలముగా ఉన్నాయా? పేరు ప్రతిష్టలు, ఆస్తి అంతస్తులు, సుఖభోగాలు అన్ని ముఖ్యమైనవిగా కనబడతాయి. కానీ దేవుడు వీటిని చూడడు. కారణము, ఏకాంత ప్రార్థన గదిలో ఈ విలువలన్నీ వ్యర్థమైపోతాయి. దేవునికి మనశీలము, గుణము, విధేయతే ముఖ్యము. దేవునికి అనుకూలముగా జీవించి ప్రార్థన చేయడం మంచిది. అనగా ఆయన చిత్త ప్రకారము మన జీవితము జరగాలి. ఆయన చిత్తము మంచిది, పరిపూర్ణమైనది, మేలుకరమైనది. అనేకుల ప్రార్థన విఫలమైపోవుటకు కారణం ఆయనకు అనుకూలముగా జీవించక ఆయన చిత్తానుసారముగా ప్రార్థించకపోవడమే.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము అని లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, చివరిది మనము పరిశీలన చేస్తే దేవుని కృప కొరకు హిజ్కియా ప్రార్థించినట్లుగా లేఖన భాగంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. కృపతో జ్ఞాపకము చేసుకొనుమనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, కృప అంటే అర్హత లేనివాడు అర్హునిగా ఎంచబడటమే కృప. నిత్య మరణమునకు తప్ప దేనికి అర్హత లేని మనలను ఆయన శిలువ మరణము ద్వారా విడిపించి తన పిల్లలుగా, స్నేహితులుగా, రాజ్యముగా, యాజక సమూహముగా, చివరికి దేవుని దూతలకు సైతము తీర్పు తీర్చేవానిగా మనలను నియమించాడు. అది కృప. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసే దేవుని కృపగా ఉన్నాడు. ఆ కృప కొరకు ఎదురుచూసే అనుభవము, ఆ కృపను బట్టి ఆయనను ఆరాధించే అనుభవము హిజ్కియాలో మనము గమనించగలము. దేవుని కృపను వారి వారి పన్నుల్ని బట్టి దాన్నెవరు సొంతముగా సంపాదించుకోలేరు. జీవించడానికి తనకేమాత్రము అర్హత లేదని, కేవలము దేవుని కృప మాత్రమే తన మరణాన్ని ఆపగలదని హిజ్కియా గ్రహించాడు. అందుకే మరణము నుండి రక్షింపబడుట కొరకు హిజ్కియా దేవుని కృపను కోరుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ కన్నీరు తుడవబడాలి అంటే కన్నీటి ప్రార్థనే శరణ్యం. ప్రార్థన శక్తివంతమైనదిగా ఉండాలంటే తప్పక కన్నీరు కార్చాలి. ఈ లోకము నరకానికి పరుగులు తీస్తూ ఉంటే చూస్తూ మౌనముగా ఉండడము ఒక గొప్ప ఆత్మీయ నేరం. ఈ లోకము పాపములోను బాధలోను ఉండగా కన్నీరు కార్చక హృదయ భారము లేకుండా సాధారణ ధోరణిలో ప్రార్థించడము కూడా గొప్ప ఆత్మీయ నేరమే. అందుకే ప్రవక్త అయిన యోవేలు ద్వారా దేవుడు ఇలా పిలుపునిచ్చాడు, మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీటితో ప్రార్థించుట అనగా నిత్యత్వపు పంట కొరకు కన్నీళ్లతో విత్తనములు చల్లుటయే. ఇతరుల కొరకు కార్చిన ఒక చిన్న కన్నీటి చుక్కను కూడా దేవుడు మర్చిపోడు. వాటిని తన గ్రంథంలో వ్రాయకుండా ఉండడు. వాటిని ఏమాత్రము వ్యర్థముగా పోనీయడు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చునని కీర్తన గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, తన ప్రజల నిమిత్తము తాను కలిగి ఉండిన గొప్ప ప్రార్థనా భారాన్ని బట్టి యిర్మీయా విలపించే ప్రవక్తగా పిలువబడ్డాడు. నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుచున్నాను, వ్యాకుల పడుచున్నాను, ఘోర భయము నన్ను పట్టియున్నది. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్నీళ్లు ఊటగాను ఉండునుగాక అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, జాన్ హైడ్ ఇంగ్లాండ్ నుండి ఇండియాకు మిషనరీగా వచ్చి ప్రసవ వేదనతో ఇండియా కొరకు ప్రార్థించేవాడట. అతని మోకాళ్ల ప్రార్థనతో ఆయన వేకు ఆయన వేసుకున్న ప్యాంటుకు రంధ్రాలు పడేవట. అతని భారభరితమైన ప్రార్థనకు జడమ ప్రక్కన ఉండాల్సిన గుండె సైతము మధ్యలోనికి చేరిందంట. ప్రభువా, ఆత్మల నివ్వు, లేకుంటే నా ఆత్మను తీసుకో అంటూ రోధించేవాడంట. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నశించిపోతున్న ఆత్మల పట్ల, కుటుంబాల పట్ల, సంఘము పట్ల, సమాజము పట్ల భారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకుండాలి. క్రీస్తుని చెంతకు చేర్చాల్సిన బాధ్యత నీకుండాలి. ఈ ఆధునిక యుగములో ధనార్జన ప్రాపంచిక ఆశలతో మనుషులను నింపి ప్రార్థన చేయనివ్వకుండా వారి హృదయాలలో సాతానుడు తిష్ట వేర్చుకొని కూర్చున్నాడు. అందుకే ఈనాడు మందిరాలలో ఆరాధన పేరుతో అరుపులు, కేకలు, చెవులు పగిలేలా సంగీత వాయిద్యాల పాట ఊరేగాని ప్రార్థనా రావము మచ్చుకైనా వినిపించడం లేదు. ఎంత విచారకరం! ప్రార్థన ఆలకించువాడు అని పేరు కలిగిన మన దేవుడు హిజ్కియా లాంటి ప్రార్థనా పరుల కోసము చూస్తున్నాడు. సాతాను వాక్యము చదవనిస్తాడు, బోధించనిస్తాడు, సంఘ కాపరులను చేనిస్తాడు, కానీ ప్రార్థనలను మాత్రము ఆటంకపరుస్తాడు. ఎందుకో తెలుసా? ప్రార్థనకు దేవుడు కార్యాలు చేస్తాడు కాబట్టి. యేసు నామమున విశ్వాసముంచి చిన్న బిడ్డల వంటి విశ్వాసముతో ప్రభువును ప్రార్థిస్తే సాతాను వణుకుతాడు. ప్రార్థన చేయని వారిని సాతాను వణికించగలడు. నా మట్టుకు నేను నీ నిమిత్తము ప్రార్థన చేయడము మానుకొనుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదునని సమూయేలు గ్రంథములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మన కొరకు యేసు తండ్రి కుడి పార్వశమున కూర్చొని ప్రార్థన చేస్తుండగా మనము మన కోసము తప్పిపోయిన మన బిడ్డల కోసము, భార్య భర్తల కోసము, పొరుగువారి కోసము, చదువు, జ్ఞానము, ఆరోగ్యము, ఆర్థిక సామర్థ్యము నశించుచున్న ఆత్మల కోసము, ఆత్మల ఎదుగుదల కోసము, దేవుని సంఘ విస్తరణ కోసము ప్రార్థన చేయగలమా? ఆలోచిద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా హిజ్కియా మాదిరిగా ఏకాంతముగా యథార్థ హృదయముతో సత్యముతో దేవుని సన్నిధిని నడుచుకొనుచు ఆయన దృష్టికి అనుకూలముగా సమస్తమును జరిగించుచు మన హృదయాలను సిద్ధపరచుకొని కన్నీటితో ప్రార్థిద్దాం. ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు తన కృపతో ఈరోజు జీవాక్యము వినిచిన్న నిన్ను సకల ఆశీర్వాదాలతో దీవించగలడు. అట్టి కృప కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థిద్దామా? కళ్ళు మూసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, నీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, సర్వ శరీరులమైన మేము నీ యొద్దకు వచ్చున్నాం. అయ్యా, ఈ నూతన దినము ఈ శ్రేష్టమైన వాగ్దానము ద్వారా ప్రార్థన యొక్క శక్తిని మాకు బోధించినందుకు నీకు వందనాలు. ప్రభువా, మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవు కాబట్టి మేము నిన్ను స్తుతించున్నాం. ప్రభువా, అడగండి మరియు పొందుకోండి అని వాక్యము మాకు నేర్పించినట్లుగానే ఈరోజు మాకున్న వ్యాధులు, సమస్యలన్నిటి నిమిత్తము నిన్ను అడుగుచున్నాం. దేవా, ఈరోజు మా ప్రార్థనలన్నిటినీ నీ ఎదుట ఉంచున్నాం. అయ్యా, మా పట్ల సమస్తమును జ్ఞాపకము చేసుకుని హిజ్కియా వలె నిన్ను వేడుకొనుచున్నాం. దేవా, దయచేసి మమ్మను జ్ఞాపకము చేసుకుని మా పట్ల మేలులు జరిగించుము. ప్రభువా, నీ అద్భుతమైన విమోచన శక్తి మా జీవితంలోనికి వచ్చినట్లుగా చేయము. దేవా, మా ద్వారా నీ నామము మహిమపరచబడినట్లు చేయము. ప్రభువా, మా ప్రార్థనలన్నిటినీ నీవాలకించి మా కొరకు సమస్తము సంపూర్ణము చేయము. దేవా, మాకు అసాధ్యమైన వాటిని నీవు మా పట్ల అద్భుతములను జరిగించుము. ప్రభువా, మా వ్యాధులను ముట్టి స్వస్థపరిచి మా ఆయుష్ దినములను పొడిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించుము. ప్రాముఖ్యంగా నా తండ్రి, సంతోష సమాధానాలు లేని కుటుంబాలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా నీ పాద సన్నిధిలో గోజాడుతున్నాం. దేవా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము బిడ్డలు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారికున్న ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, వారి ప్రతి సమస్యకు సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో అయ్యా, వారి ప్రార్థన విజ్ఞాపనలన్నిటినీ మీరు ఆలకించి ప్రతి దానికి జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.